Different kind of peoples ఇంటర్వ్యూకి వస్తే ఎలా ఉంటుందో ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను.
ఇదే ఫస్ట్ టైం మీకు interview?
Second.
Kajal madam పిలుస్తుంది.
అమ్మ, మీ రెజ్యూమ్ చూశాను, మంచి స్కిల్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు Questions అడుగుతాను, ఆన్సర్ ఇవ్వండి.
Okay madam.
మీ గురించి interview చేస్తారా?
Okay madam. నా పేరు కాజల్ మేడం. నేను పొద్దున్నే 4 గంటలకు లేస్తాను. ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను. మార్నింగ్ 6 గంటలకు పిల్లల్ని లేపుతాను. బట్టలు ఉతుకుతాను, బోళ్ళు తోముకుంటాను, వంట చేస్తాను, బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను. తర్వాత 8 గంటలకు మా హస్బెండ్ లేస్తాడు. పిల్లల్ని స్కూల్ రెడీ చేసి పంపుతాను, లంచ్ బాక్స్ పెడతాను.
ఆగమ్మా ఆగమ్మా ఆగాగు.
మధ్యాహ్నం నేను తింటాను.
కాజల్, ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వు, ఓకేనా?
Okay madam.
Kajal, నీకు సిస్టమ్ ఏమైనా టచ్లో ఉందా?
అవును మేడం, సిస్టమ్ గురించి కాదు కానీ మా ఆయనతో అయితే టచ్లో ఉంటాను.
కాదు కాజల్, నేను సిస్టమ్ గురించి టచ్లో ఉందనేసి అడుగుతున్నా. మీ ఆయనతో నువ్వు టచ్లో ఉంటే నాకేంది, లేకుంటే నాకేంది? కాజల్, నీకు జావా గురించి తెలుసా? సరే కాజల్, అయితే జావా గురించి చెప్పు.
ఓకే మేడం, రాగి జావ, మొక్కజొన్న జావ, గోధుమ జావ, బియ్యపు జావ, ఇంకా చాలా ఉన్నాయి మేడం.
కాజల్, నేనేం అడుగుతున్నా, నువ్వేం చెప్తున్నావు? నేను తినే తాగే జావా గురించి మాట్లాడట్లే, సిస్టంలో ఉన్న జావా గురించి మాట్లాడుతున్నా.
కాదు మేడం, నాకు తెలిసిన రాగి జావ, మొక్కజొన్న జావ, గోధుమ జావ, ఇవే జావలు తెలుసు నాకు.
కాజల్, నీలాంటి టాలెంట్ పర్సన్ని నేను ఇంతవరకు ఇంటర్వ్యూలో చూడలేదు. నీకు జాబ్ కన్ఫర్మ్, కానీ కొద్దిసేపు బయట వెయిట్ చేయపో, నేను పిలుస్తాను. ఇదిగో నీ రెజ్యూమ్, నేను Call చేస్తాను.
Thanks.
Thank you madam, నేను బయట కూర్చుంటాను, నాకు ఫోన్ చేయండి.
ఎక్కడి నుంచి వచ్చిర్రా వీళ్ళు? అటెండర్, నెక్స్ట్ పర్సన్ వీళ్ళు. ఓకే
Resume.
Okay Mahesh, మీ గురించి చెప్పండి.
మేడం గారు, నా పేరు మహేష్ అండి. మాది లక్షిడిపేట. మేడం, మాకు ఈ జాబ్ చాలా అవసరం మేడం. మీరు తప్పకుండా నాకే ఇవ్వాలి జాబు. బయట చూస్తేనేమో agebar అంటున్నారు మేడం. చూస్తే 40 సంవత్సరాలు దాటిపోయింది, ఇంకా పెళ్ళే కాలే. జాబ్ ఉంటే తప్ప పిల్లని ఇవ్వాలి అంటున్నారు. నాకు పెళ్ళి కావాలంటే మీరు జాబ్ ఇవ్వాల్సిందే మేడం తప్పకుండా.
ఓకే మహేష్, నీ బాధ నాకు అర్థమైంది. నీకు జాబ్ వచ్చేలాగా నేను చూస్తాను. కాకపోతే నేను క్వశ్చన్స్ అడుగుతాను, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వండి.
మేడం అడగండి.
నీకు జాబ్ వచ్చేలాగా నేను చేస్తాను మహేష్, ఓకేనా?
ఓకే మేడం, మీరు ఏ క్వశ్చన్ అడగండి.
ఓకే మహేష్, నీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్ ఇవ్వండి. మహేష్, నీకు కంప్యూటర్ గురించి తెలుసా?
మేడం తెలుసు మేడం. మన హైదరాబాద్లో జగదీష్ మార్కెట్లో అమ్ముతారు చూడు, అవే కదా.
అది కాదు మహేష్, నేను అడిగింది కంప్యూటర్ గురించి నీకు ఏమైనా తెలుసా అనేసి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతాను, దానికైనా కరెక్ట్ ఆన్సర్. ఓకే మహేష్, సూర్యుని చుట్టూ భూమి ఎందుకు తిరుగుతుంది?
మేడం, సూర్యుని చుట్టూ భూమి తిరిగి ఎందుకు తిరుగుతుందంటే తిన్నది అరగక మేడం.
అది కాదు Mahesh. Okay Mahesh, next question, నీకు పైథాన్ గురించి తెలుసా?
అవును మేడం తెలుసు. ఆ జంగల్లో ఆ మధ్య ఒకసారి చూశాను మేడం నేను, పైథాన్ పాము ఒకటి చాలా పెద్దగా ఉంటుంది. అదేగా మేడం మీరు అడిగేది?
మహేష్, నేను అడిగింది అడవిలో జంగల్లో ఉన్న పైథాన్ గురించి కాదు, సిస్టంలో ఉండే పైథాన్ లాంగ్వేజ్.
మేడం సిస్టంలో కూడా పైథాన్ ఉంటుందా మేడం? నాకు జంగల్ ఉన్న పైథాన్ గురించి తెలుసు, ఈ సిస్టమ్ పైథాన్ గురించి నాకు తెలియదు.
ఓకే మహేష్, నీకు ఇంత ఏజ్ వచ్చినా కూడా ఎందుకు పెళ్ళి కాలేదో నాకు ఇప్పుడు అర్థమైంది.
ఓకే thank you madam, నన్ను అర్థం చేసుకున్న మొట్టమొదటి వ్యక్తి మీరే. నా పెళ్ళి నా ఉద్యోగం రెండు మీ చేతిలో ఉన్నాయి మేడం.
ఓకే మహేష్, నీకు దండం పెడతాను, నీకు జాబ్ కన్ఫర్మ్. వెళ్ళిపో, నేను కాల్ బ్యాక్ చేస్తాను. ఇదిగోండి రెజ్యూమ్.
Thank you madam, వెళ్ళొస్తా.
ఏందిరే బాబు వీళ్ళ ఆన్సర్లకి అస్సలు నా తల బుర్ర పని చేయడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెడేక్ వస్తుంది.
చెప్పు చిన్న కూర్చో. రెజ్యూమే తీసుకో.
Tell me little bit about yourself.
Okay ma'am, myself I'm Anushka. I'm a professional model. Professional modeling is a very caring and I will do workouts daily and my healthy dietary foods and I will maintain the written schedules like my skin glow up with water.
Okay stop Anushka. Okay Anushka, నీ రెజ్యూమ్ చూసాను, ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. ఓకే అనుష్క, నీకు అప్లికేషన్స్ గురించి తెలుసా?
Yes ma'am, yes ma'am, నాకు తెలుసు. నాకు మేకప్ చేసుకోవడం తెలుసు, మేకప్ అప్లై చేసుకోవడం తెలుసు అండ్ హెయిర్కి ఆయిల్ అప్లై చేయడం తెలుసు అండ్ ఇంకా స్కిన్ మన మాయిశ్చరైజర్ అప్లై చేయడం తెలుసు. లైక్ క్రీమ్స్ని మెల్లగా.
ఓకే అనుష్క, నేను అడిగింది సిస్టంలో ఉన్న అప్లికేషన్స్ గురించి, నీ మేకప్ అప్లికేషన్ గురించి కాదమ్మా.
అవునా మేడం, నాకు తెలిసిన అప్లికేషన్స్.
ఓకే అనుష్క, నేను నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతాను, దానికి కరెక్ట్ ఆన్సర్ ఓకేనా?
Okay ma'am.
Makeup applications గురించి ఆన్సర్ ఇవ్వకు.
Okay ma'am.
సిస్టంలో నీకు యాంటీవైరస్ గురించి తెలుసా?
Yes ma'am.
సరే చెప్పు అనుష్క.
Yes ma'am, మన సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా హెడ్ అండ్ షోల్డర్ షాంపూ, అది వాడితే యాంటీ డాండ్రఫ్ మొత్తం పోతుంది కదా.
అనుష్క, నేను అడుగుతుంది సిస్టంలో ఉన్న యాంటీవైరస్ గురించి.
అవునా మేడం, సిస్టంలో కూడా షాంపూ వాడతారా? నాకు ఇప్పుడే తెలిసింది.
ఓకే అనుష్క, శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
1 lakh ma'am. నాకు 10,000 20,000 కాక మేకప్ వెళ్ళిపోతుంది. అలాగే బ్యూటీ పార్లర్కి ఒక 30K వేసుకోండి. ఇంకా డ్రెస్సెస్కి.
ఓకే ఆగు అనుష్క. ఓకే అనుష్క, బయట కూర్చో, I will call back you.
Okay ma'am.
Hi friends, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కింద బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.